శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో కార్తీక పౌర్ణమిని పురస్కరించుకుని చొక్కాని ఉత్సవం శాస్త్రోక్తంగా జరిపారు. జ్వాలా తోరణాన్ని దర్శించుకుంటూ భక్తులు శివనామస్మరణ చేస్తూ భక్తి ప్రపత్తులతో మ్రొక్కులు చెల్లించారు. గత ఏడాది జరిగిన ప్రమాదాన్ని దృష్టిలో ఉంచుకుని ఈ ఏడాది పకడ్బందీగా ఏర్పాట్లను చేశారు. జ్యోతి స్వరూపంలో ఉండే సర్వేశ్వరుని దర్శించుకోవడానికి భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి జ్వాలా తోరణాన్ని దర్శించుకుంటూ భక్తి పారవస్యంతో ప్రణమిల్లారు. దక్షిణ కైలాస క్షేత్రంలో బుధవారం రాత్రి చొక్కాని ఉత్సవంలో జ్వాలా తోరణాన్ని భక్తులు దర్శించుకున్నారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో బుధవారం రాత్రి చొక్కాని ఉత్సవంను శాస్త్రయుక్తంగా చేపట్టారు. ఆలయంలోని అలంకార మండపంలో స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులకు విశిష్ట దివ్య అలంకారాలు చేశారు. అనంతరం మంగళ వాయిద్య నీరాజనాల నడుమ ఊరేగింపుగా తీసుకువచ్చి అమ్మవారి ఆలయం ఎదుట కొలువు తీర్చి అక్కడ నుంచి అమ్మవారి ఆలయంలో పెట్టిన భరణి బాల దీపాలను వేడుకగా తీసుకుని ఆలయ ఆవరణంలోని నగరి కుమార మండపానికి తీసుకుని వచ్చారు. స్వామి అమ్మవార్లను అంజి అంజి వినాయకుని వద్ద కొలువు తీర్చారు. ఆలయ ప్రధాన అర్చకులు స్వామినాథన్ గురుకుల్ వేద పండితుల ఆధ్వర్యంలో నగరి కుమార మండపం వద్ద చొక్కాని ఉత్సవంకు ఏర్పాటు చేసి తాళ్ల వృక్షం వద్ద విశేష పూజలు చేపట్టారు. అనంతరం వేద పండితులు మంత్రాల నడుమ తాళ్ల వృక్షాన్ని కర్పూరంతో శాస్త్రోక్తంగా సాంప్రదాయ పద్ధతిలో వెలిగించారు. తాళ్ల వృక్షానికి కట్టిన తాటి మట్టలు అంటుకొని జ్వాలాతోరణం పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. జ్వాలా తోరణాన్ని దర్శించుకుంటూ భక్తులు శివనామస్మరణ చేస్తూ భక్తి పారవస్యంతో ఆనంద డోలికల్లో తేలియాడారు. జ్వాలా తోరణం మంటలు ఆగిపోయాక భక్తులు అక్కడ లభించే కర్రలు తీసుకోవడానికి పోటీలు పడి వాటిని దక్కించుకునేందుకు పోటీలు పడ్డారు. అనంతరం స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులకు విశిష్ట దివ్య అలంకారాలు జరిపి పూజలు అనంతరం పూర్ణాహుతులు శాస్త్రోక్తంగా సమర్పించారు. ఉత్సవంలో గత ఏడాది జరిగిన ప్రమాదాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ ఏడాది పోలీసుల ఆధ్వర్యంలో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. తాళ్ల వృక్షానికి సమీపాన సామాన్య భక్తులు ఎవరూ రాకుండా బారికేడ్లు ఏర్పాటు చేసి తగిన జాగ్రత్తలు చేపట్టారు. జ్వాలా తోరణం పూర్తి అయ్యేంత వరకు సామాన్య భక్తులకు మంటల వద్దకు రాకుండా చర్యలు చేపట్టారు. ఈ విశేష ఉత్సవంలో ఉభయదారులు కిషోర్ రెడ్డి దంపతులు, చొక్కాని ఉత్సవ ఉభయదాతలు కిషోర్ రెడ్డి దంపతులు, డిప్యూటీ ఓ కృష్ణారెడ్డి దంపతులు, ఆలయ అధికారులు తదితరులు పాల్గొన్నారు.